గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు క్లాస్లో స్టోరీ వచ్చేసి The Tiger and the Woodpecker. అంటే ఒక టైగరు మరియు ఒక వుడ్ పెక్కర్ యొక్క స్టోరీ అంట. వన్స్, ఒకానొకప్పుడు, as a tiger was eating, a bone got stuck between his teeth. ఒకానొకప్పుడు ఏమైందంటే, అంటే ఒకసారి టైగర్ వాజ్ ఈటింగ్, అది తింటూ ఉన్నప్పుడు, ఏ బోన్ గాట్ స్టక్, దాని నోట్లో ఒక బోన్ ఇరుకుపోయిందంట, బిట్వీన్ his teeth, దాని పళ్ళ మధ్యలో. He tried hard to remove the bone. అది చాలా ఎక్- బాగా ట్రై చేసిందంట టైగర్ దాని పళ్ళ మధ్యలో ఇరుక్కున్న బోన్ తీసేయడానికి. A woodpecker saw the tiger's discomfort. అప్పుడే ఒక వుడ్ పెక్కర్, వుడ్ పెక్కర్ అంటే తెలుసు కదండి, వడ్రంగి పిట్ట. చెట్లకి హోల్ పెట్టేసి నెస్ట్ చేసుకుంటుంది కదా చెట్టు త్వరలో. సో ఆ వుడ్- వడ్రంగి పిట్ట చూసిందంట టైగర్ యొక్క discomfort and asked what's the matter was. వెళ్ళి అడిగిందంట, ఏమైంది టైగర్ అని చెప్పేసి, అసలు ఏం జరుగుతుంది అని అడిగిందంట. The tiger pointed to his teeth. ఆ టైగర్ దాని పళ్ళ వైపు చూపించిందంట. The woodpecker promised to remove the bone from his teeth on the condition. So అప్పుడు అది చూసిన తర్వాత వుడ్ పెక్కర్ ఏం చేసింది అంటే, వుడ్ పెక్కర్ ప్రామిస్డ్ టు రిమూవ్, దానికి ప్రామిస్ చేసిందంట, నేను నీ యొక్క పళ్ళలో ఇరుకున్న బోన్ అయితే నేను తీసేస్తాను, ఆన్ the condition, ఒక కండిషన్ పైన. ఏంటా condition? That the tiger would always give him a portion of his food. ఏం కండిషన్ పెట్టింది అంటే, నువ్వు ఎప్పుడు కూడా నాకు నాకు ఒక వాటా ఇవ్వాలి, నాకు ఫుడ్లో వాటా ఇవ్వాలి అని చెప్పేసి కండిషన్ పెట్టింది. దాని మీద నేను నీ యొక్క పళ్ళలో ఇరుకున్న బోన్ తీసేస్తానని చెప్పి వుడ్ పెక్కర్ ప్రామిస్ చేసిందంట. The tiger agreed. ఇంక చేసేదేం లేక ఆ టైగర్ కూడా ఒప్పుకుందంటండి. The woodpecker took out the bone with his with its sharp beak. ఆ వుడ్ పెక్కర్ ఏం చేసింది అంటే ఆ బోన్ని తీసేసింది. టుక్ అవుట్, తీసేసింది. ఇలాగా with its sharp beak. Beak అంటే ముక్కు కదా, దాని యొక్క షార్ప్గా ఉన్నటువంటి ముక్కుతో ఆ బోన్ని రిమూవ్ చేసేసింది. వన్ డే, ఒకరోజు, the tiger was eating and the woodpecker asked for a share. So ముందు ప్రామిస్ చేసిన విధంగా ఒక రోజు ఏం జరిగింది, టైగర్ అనేది దాని ఫుడ్ తింటూ ఉందంట. అప్పుడు వుడ్ పెక్కర్ వచ్చేసి దాని షేర్ అడిగిందంట. అడిగితే the tiger refused. ఆ టైగర్ రెఫ్యూజ్ చేసిందంట. అండ్ సెడ్, చెప్పింది ఏమని, you should be thankful that I did not kill you when you entered my mouth. నువ్వు షేర్ ఇవ్వకపోగా ఇంకా టైగర్ ఏం చేసింది అంటే, నువ్వు నాకు thanks చెప్పాలి, ఎందుకంటే నువ్వు నా తల్లో నోరు పెట్టినా సరే నేను నిన్ను చంపలేదు కదా అని చెప్పేసి, దానికి నువ్వు నాకే thanks చెప్పాలని చెప్పి టైగర్ చెప్పిందంట. The woodpecker was enraged. దానికి కోపం వచ్చింది. At the ungrateful tiger. ఆ అన్గ్రేట్ఫుల్ టైగర్ అంటే కృతజ్ఞత లేనటువంటి ఆ టైగర్ని చూసి దానికి చిరాకేసిందంట. He pecked the tiger in one eye. అది వెళ్ళి ఆ టైగర్ కంట్లో పొడిచిందంట. పెక్డ్ అంటే పొడిచింది. The tiger roared with pain. అప్పుడు ఆ టైగర్ కోపంతో, సారీ బాధతో అరవటం మొదలుపెట్టింది, రోరింగ్ చేయడం మొదలుపెట్టింది. And the woodpecker said, ఇప్పుడు వుడ్ పెక్కర్ చెప్పింది ఏమని, you should be thankful that I didn't blind both your eyes.
సో టిట్ ఫర్ టాట్ అన్నట్లు అది చెప్పిందే మళ్ళీ దానికి చెప్పింది. సో ఇప్పుడు నువ్వు నాకు thanks చెప్పాలి, ఎందుకంటే నేను నిన్ను రెండు కళ్ళు పొడిచి గుడ్డివాడిని చేయలేదు, జస్ట్ ఒక్క కన్ను మాత్రమే పొడిచాను. You should be thankful that I didn't blind both your eyes. నేను నీ రెండు కళ్ళని పొడవలేదు, అందుకని నువ్వే నాకు thanks చెప్పాలి అని చెప్పి చెప్పింది. బాగుంది కదండి స్టోరీ? ఓకే అండి. సో ఈ స్టోరీలో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏమేమి ఉన్నాయో మీరు నాకు ఐడెంటిఫై చేసి చెప్పండి, ఓకేనా? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏంటి? నౌన్, ప్రనౌన్, ఇంకా verb,
Verb,
Verb, adverb, adjective,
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 conjunction,
adjective,
adverb, adverb,
preposition,
preposition, interjection.
conjunction, interjection. Very good.
Interjection.
So ఇవన్నీ కూడా మీరు ఈ స్టోరీ చదివి దాంట్లో ఈ ఎయిట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ రాసి నాకు పెట్టండి, ఓకే?
Okay ma'am.
Okay అండి.